దేశ డెబ్బై ఆరో గణతంత్ర దినోత్సవ వేడుకలు పిఠాపురంలో వైఎస్సార్సీపీ కార్యాలయం ఆవరణలో ఇన్ఛార్జ్ వంగా గీతా విశ్వనాథ ఆధ్వర్యంలో పార్టీ నాయకులు, అభిమానులు ఘనంగా నిర్వహించారు. పిఠాపురం రాజావారి కోటలో గల వైఎస్సార్సీపీ పార్టీ కార్యాలయం ఆవరణలో నిర్వహించిన గణతంత్ర దినోత్సవ వేడుకల్లో ఇన్ఛార్జ్ వంగా గీతా విశ్వనాథ్ చేతుల మీదుగా ముందుగా జాతీయ జెండాను ఎగరవేశారు. అనంతరం పార్టీ నాయకులకు, కార్యకర్తలకు స్వీట్స్ పంచారు. ఈ సందర్భంగా ఇన్ఛార్జ్ వంగా గీతా విశ్వనాథ్ మీడియాతో మాట్లాడుతూ, ప్రాంతాలకు కులమతాలకు అతీతంగా భారతదేశ ప్రజలందరూ జరుపుకునే పండుగ గణతంత్ర దినోత్సవం అని పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో వైఎస్సార్సీపీ పిఠాపురం పట్టణ అధ్యక్షులు రావుల మాధవరావు, వైస్ చైర్పర్సన్ పశ్చిమల్ల జ్యోతి అప్పలరాజు, గొల్లప్రోలు జడ్పిటిసి ఉలవకాయల లోవరాజు, ఎంపీపీ కన్నా బత్తుల కామేశ్వరరావు, వర్దినిడి సుజాత, కొత్తెం దత్తుడు, గండ్రేటి రాము, అరిగెల రామన్న దొర, జ్యోతుల బాబులు, వజ్రపు బాబి తదితరులు పాల్గొన్నారు.
డెబ్బై ఆరవ గణతంత్ర దినోత్సవ శుభాకాంక్షల్ని పిఠాపురం నియోజకవర్గ ప్రజలందరికీ, వైఎస్ఆర్సీపీ నాయకులకు, కార్యకర్తలకు, సంస్థాగత నిర్మాణంలో అదేవిధంగా స్థానిక సంస్థల ప్రతినిధులకు, ప్రజలందరికీ హృదయపూర్వకంగా హ్యాపీ రిపబ్లిక్ డే. గణతంత్ర దినోత్సవం అంటే అందరికి పండగ. కులాలకు అతీతంగా, మతాలకు అతీతంగా, ప్రాంతాలకు అతీతంగా అందరూ కలిసికట్టుకి భారతీయులందరూ జరుపుకునే పండుగ రెండే రెండు. ఒకటి రిపబ్ స్వతంత్ర దినోత్సవం, ఇండిపెండెన్స్ డే, రెండు రిపబ్లిక్ డే. మరి ఎన్నో త్యాగాలకి ఫలితంగా ఈ యొక్క స్వతంత్రం మనకి రావటం జరిగింది. స్వతంత్రం వచ్చిన తర్వాత మన పరిపాలన మనం చేసుకుంటూ, స్వపరిపాలన చేసుకుంటూ భారతదేశ ప్రజలందరికీ కూడా భద్రత, సమన్యాయం చేసే విధంగా ఒక రాజ్యాంగం ఉండాలన్నప్పుడు మరి రాజ్యాంగ కమిటీ నిర్మాణాన్ని నిర్మాణం కోసం ఒక కమిటీని వేయటం జరిగింది. అందులో ప్రధాన పాత్ర పోషించింది అంబేద్కర్ గారు. మరి అంబేద్కర్ గారి యొక్క ఆలోచన విధానంగా, అదేవిధంగా అందరి యొక్క ఆలోచనలకు అనుగుణంగా అన్ని దేశాల భా రాజ్యాంగాల్ని పరిశీలించిన తర్వాత భారతదేశానికి అతిపెద్ద రాజ్యాంగాన్ని అందించడం జరిగింది. ఈ యొక్క రాజ్యాంగం ప్రకారం కూడా మరి పరిపాలన జరగాలని పీఠికలోనే చెప్పడం జరిగింది. అన్ని రకాల స్వేచ్ఛలు ఉండాలి, అన్ని రకాలుగా ప్రజలకి న్యాయం జరగాలి, ప్రజలు ఎప్పుడు కూడా శాంతి భద్రతతో ఉండాలి, ఉద్యోగంలో కానీ ఆర్థికంగా కానీ అన్ని విషయాల్లో వారికి మరి ఉండాలని చెప్పి, సమానత్వం ఉండాలని చెప్పి ఆశించింది భారత రాజ్యాంగం. ఆ విధంగానే ఆ పరిస్థితులకు అనుగుణంగా ఇప్పటికీ చాలా అమెండ్మెంట్స్ చేసుకుంటూ కూడా రావటం జరిగింది. మరి ఇప్పుడు మేమందరం కూడా ఆశిస్తున్నాము భారత ప్రభుత్వాన్ని, రాష్ట్ర ప్రభుత్వాల్ని, ప్రత్యేకంగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వాన్ని కూడా కోరుతున్నాం. ఎందుకంటే శుభాకాంక్షలు తెలియజేస్తూ ఏదైతే భారత రాజ్యాంగంలో ఆశించారో దానికి అనుగుణంగా పరిపాలన జరగాలి. ఎప్పుడు భారత రాజ్యాంగం నిజమైనది అని అవుతుంది అంటే అందరికీ సమాన హక్కులు వచ్చినప్పుడు, న్యాయమైన పరిపాలన చేసినప్పుడు, పక్షపాత ధోరణి లేకుండా ప్రజలందరినీ పరిపాలించినప్పుడే నిజమైన రాజ్యాంగ దినోత్సవం అనేది జరుగుతుంది. కాబట్టి మరొక్కసారి ప్రజలందరికీ కూడా శుభాకాంక్షలు తెలియజేస్తూ ప్రభుత్వాల్ని కోరుతున్నాం, పక్షపాత ధోరణి లేని ప్రభుత్వాన్ని అన్- ప్రజలకి పరిపాలన అందించండి, అందరినీ సమానంగా చూడండి. పార్టీల పరంగా, వర్గాల పరంగా, కులాల పరంగా విభజించే విధానం కాకుండా భారతదేశ పౌరులందరూ ఒక్కటే, ఆంధ్ర రాష్ట్ర పౌరులందరూ ఒక్కటే అనే విధంగా పరిపాలన జరగాలని హృదయపూర్వకంగా కోరుకుంటూ మరొక్కసారి ప్రజలందరికీ గణతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు.